నా పేరు ప్రీతి. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఈరోజు చెప్పబోయే కథ పేరు వర్షం. వర్షం కురుస్తుంది. సరళ గొడుగు తీసుకొని ఇంటికి వస్తుంది. ఒక చిలుక వచ్చి వాలి, సరళ గొడుగు పైన ఒక చిలుక వచ్చి వాలింది. చాలా చిలుకలు వచ్చి వాలాయి. కానీ సరళకి ఇదేమి తెలియదు. ఉన్నట్టు ఉరుములు మెరుపులు సాగాయి. తర్వాత తెలిసింది సరళకు తన గొడుగు పైన చిలుకలు వాలాయని. చిలుకలు గొంతెత్తి పలికింది. సరళ చేతి ఊపింది.
నా పేరు వర్షిణి. నేను చెప్పబోయే కథ పేరు బేవతి. బేవతి అనే చిన్న చేప ఉండేది. అది చాలా సరదాగా ఉండేది. ఒక్కొక్కసారి బయటికి తొంగి చూసేది. ఒక్కొక్కొక్కసారి కిందికి వెళ్ళి తిండి తినేది. అప్పుడప్పుడు తన స్నేహితురాలతో కలిసి ఆడుతూ ఉండేది. కానీ అది ఎప్పుడూ అలసిపోయేది కాదు. బేవతి ఎప్పుడూ ఆడుతూనే ఉంటుంది.
నా పేరు హాసిని. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఈ కథ పేరు సరళ ఇల్లు. సరళ నా స్నేహితురాలు. తనకి చిన్న ఇల్లు ఉంది. ఒక మూల తినే వస్తువులు ఉన్నాయి. ఇంకో మూల ఆడుకునే వస్తువులు ఉన్నాయి. ఇంకో మూల చదువుకు సంబంధించిన వస్తువులు ఉన్నాయి. సరళ ఒక మూల పెద్ద అద్దం ఉంది. సరళ అందులో తనని తనని చూసుకుంటుంది. కథ సమాప్తం.